Hi hello welcome back to Cook with Sharabani. నేను మీ కవిత దేవరాజ్. ఈరోజు మనం sorakaya pachadi చేసుకోబోతున్నామండి. దీనికోసం కడాయిలో ఆయిల్ హీట్ ఎక్కిపోయింది. జీలకర్ర, ధనియాలు, కొంచెం పచ్చిమిర్చి మన స్పైసీకి తగ్గట్టు, కొంచెం శనగపప్పు. ఇది కొంచెం వేగాలి. ఒక్క 1 మినిట్ వేగిన తర్వాత దీంట్లో నేను ఒక గుప్పెడు వేసుకుంటున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు క్వాంటిటీని బట్టి మీరు వేసుకోండి పల్లీలు. సొరకాయ ముక్కల్ని బట్టి మనం పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేసేసి మంచిగా ఒక 2 నిమిషాల వరకు, ఒక 2 నుంచి 3 నిమిషాలు పప్పులన్నీ మంచిగా దోరగా కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఆలోపు మీరు ఏం చేస్తారు, కొంచెం నా ఛానల్ని కింద సబ్స్క్రైబ్ బటన్ నొక్కేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసేసుకొని గంట సింబల్ని యాక్టివేట్ చేసేసుకోండి. ఆల్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి, అయితేనే కదా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది, నాకు సపోర్టింగ్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకుంటారు కదా. కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసేసి వాళ్ళతో సబ్స్క్రైబ్ చేయించండి. ఓకేనా ఫ్రెండ్స్, పప్పులన్నీ వేగిపోయాయి, నేను పక్కన పెట్టేశాను. సొరకాయ ముక్కలు కట్ చేసుకున్నాను చిన్నగా, వాటిని అదే ఆయిల్లో వేస్తున్నాను. కొంచెం ఆయిల్ ఉంది, తక్కువ అనిపిస్తే మనం కొంచెం యాడ్ చేసుకున్నా పర్లేదు, బట్ నాకు ఇది సరిపోయింది. దీంట్లో ఇది కొంచెం తొందరగా మనకు వేగాలంటే సాల్ట్, కొంచెం పసుపు వేసేసుకోండి, చాలా బాగా తొందరగా మగ్గిపోతుంది అనమాట. నేను చట్నీకి సరిపడా సాల్ట్ ఇక్కడే వేసేసుకున్నాను. కొంచెం పసుపు వేసేసి మంచిగా వేయించేసుకోవాలి. మూత పెట్టేసుకుంటే మనకి జస్ట్ ఒక 2-3 మినిట్స్లో మగ్గిపోతుందండి. ఆలోపు మనకి పప్పులు కూడా చల్లగా అయిపోతాయి. అవి పట్టేసుకొని తర్వాత వీటిని కొంచెం చల్లార్చుకుని అందులో యాడ్ చేసేసుకొని మిక్సీ పట్టేసుకుని దానికి పోపు పెట్టేసుకుంటే ఉంటుంది నా సామిరంగా సూపర్ ఉంటుందండి sorakaya pachadi. చాలా ఫాస్ట్గా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తారు కదా, నాకు చేస్తారు తెలుసు, కానీ ఆ ట్రై చేసిన పిక్ని నాకు ఖచ్చితంగా షేర్ చేసుకోండి ఇన్స్టా అండ్ ఫేస్బుక్లో నన్ను ఫాలో అయిపోయి. ఓకేనా ఫ్రెండ్స్, చూసారా మొత్తం అంతా వేగిపోయాయి. నేను ఇందులో కొంచెం చింతపండు యాడ్ చేశాను, క్లిప్ మిస్ అయింది, మిక్స్ చేసేటప్పుడు యాడ్ చేశాను అనమాట. చూసారా మొత్తం అంతా పట్టేసుకున్నాను. దాంట్లో నేను కొంచెం కొత్తిమీర కలిపేసుకున్నాను. దీనికి మనం పోపు పెట్టేసుకుందాం. ఓకేనా. దీని పోపులో ఏంటి, ఆయిల్ వేడెక్కగానే పోపు దినుసులు అన్నీ, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, మనకు తెలిసినవే కదా, కొంచెం ఇంగువ, పసుపు, అంతేనండి. పోపు బాగా మంచిగా వేగిన తర్వాత గుమగుమలాడుతూ ఉంటుంది. అప్పుడు వేసేసి కలిపేసేయండి. చట్నీ ఏం సూపర్ అవుతుందంటే అంత సూపర్ అవుతుందండి. నిజంగా ట్రై చేస్తారు కదా, చేసేయండి మరి. చాలా ఈజీగా ఉంది కదా. ఇలాంటి చాలా రెసిపీల కోసం నన్ను ఖచ్చితంగా ఫాలో అయిపోండి. సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ మీద గంట సింబల్ నొక్కేసుకోండి. ఓకేనా. ఇన్స్టా అండ్ ఫేస్బుక్లో కూడా ఫాలో అయిపోండి. మీ చేసిన పిక్ని నాకు ఇన్స్టా అండ్ ఫేస్బుక్లో ట్యాగ్ చేయండి. ఓకేనా friends, thank you for watching, thank you for your support.